హాయ్ హలో అందరికీ నమస్కారం. మనకి ఈత చెట్ల నుంచి ఈత కళ్ళ వస్తుందని తెలుసు, కానీ ఈత చెట్లని gouds గీసినప్పుడు దాని నుండి నీర వస్తుంది. ఆ నీర అనేది కళ్ళుగా మారుతుంది. నీర కళ్ళుగా ఎలా మారుతుంది? అసలు కళ్ళుకి నీరాకి తేడా ఏంది? gouds ఈదులు గీసేటప్పుడు ఎట్లాంటి వస్తువులు ఉపయోగిస్తారు? వాళ్ళు ఏ విధంగా ఆ చెట్ల నుండి ఈత కళ్ళును తీస్తారు? ఆ విధానం ఎట్లుంటుంది అనేది మీకు పూర్తిగా క్లియర్గా చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకి ఈ విషయాన్ని షేర్ చేయండి, ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
అంటారు పెద్ద ఊళ్ళని వీటిని పెద్ద ఊళ్ళని వాడకం వల్ల పెద్ద ఊళ్ళు అని చెప్తాం మేము. ఇదేమో చెవిటీలు అంటారు. చెవిటీలు అంటే వెడల్పు ఉంటుంది. ఇలా దీనికి కొచ్చెట్లు కడతాం. దీనికి అన్ని పనులకు పనికొస్తాయి. ఆకులు పెట్టడానికి, ఇది గీసడానికి పనికొస్తాయి. ఇది కూడా గీయచ్చు కొత్త చెట్లు అప్పుడు.
ఈత చెట్ల నుంచి కళ్ళును సేకరించడానికి ప్రతి చెట్టుకి కుండను కడతారు. ఆ కుండ చివరి భాగంలో చిక్కటి కళ్ళు మిగిలిపోయి ఉంటుంది. అది తాగడానికి వీలుండదు కాబట్టి ఆ కుండలో అలాగే ఉంటుంది. ఈదులు గీసేటప్పుడు ఆ చిక్కటి కళ్ళు ఉంటుంది కదా, ఆ మిగిలిపోయిన చిక్కటి కళ్ళులో కొన్ని కొన్ని నీళ్లు కలిపి ఆ కుండ గీసిన తర్వాత చెట్టుకు కడతారు. అప్పుడు అందులో పడ్డటువంటి ఆ చెట్టు నుంచి వచ్చినటువంటి నీర ఇందులో పడగానే కళ్ళుగా మారుద్ది. ఒకవేళ ఇలాంటి చిక్కటి కళ్ళు ఆ కుండలో పోయకుండా మనం కొత్త కుండని కట్టినట్టయితే అది నీరాగా ఉండిపోద్ది అలాగే.
ఓకే ఫ్రెండ్స్, ఉల్లను ఇట్లా నీటితో శుభ్రం కడుక్కోవాలి. చెట్టు గీసినాక కూడా మంచి నీళ్ళతో మళ్ళీ కడుక్కుంటే మనకు ఉల్లు కూడా బరబర తెగుతాయి, కోల కూడా ఖరాబు కాదు, శుభ్రంగా ఉంటుంది. అదే ఉల్లి కడగకుంటే బంక బంక అయి ఉల్లు తెగై కోల కూడా ఖరాబ్ అయ్యే అవకాశం ఉన్నది. ఈ ఉల్లు కడుక్కుంటే కోల కూడా సాఫ్ట్గా ఉంటుంది, ఉల్లు కూడా సాఫ్ట్ ఉంటుంది. నెర్సు బండ అంటారు దీంతో. ఇలా ఒట్టి పొడి పొడి లెక్క వేసి సన్నం మన పౌడర్ లెక్క వచ్చేటట్టు వేసుకొని ఈ కోల మీద మనం వేసుకున్నట్టయితే ఉల్లు బరబర తెగుతాయి. మొన్న మూడు రోజుల కింద కడిగేసిన, ఇప్పుడు కూడా కొంచెం కొంచెం మూడు రోజుల కొప్ప నాలుగు రోజుల కొప్ప వేసుకునే ఉంటుంది. ఇలా కొంచెం తక్కువ నేను వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇదే అంటే నెర్సు నెర్సు బండ.
తీడుగోల, తీడుగోల అంటే తీడి తీడుతాం అన్నట్టు ఇట్లా తీడుగోల, తీడుగోల అని చెప్తాం దీనికి.
తేడుగోలు.
ఇలా పెట్టి ఇలా నూరుతుంటాం ఉలి. నూరుతుంటే ఈ షార్ప్గా వస్తుంది ఉలి, మంచిగా తెగుతుంది చెట్లు గీసడానికి. ఇలా నూరి గీస్తే ప్రతి చెట్టు చెట్టుకు ఒకసారి ఇట్లా నూరి గీస్తాం. సన్నం మెర పెడితే మంచి కళ్ళు వస్తుంది.
ఇలా ఒర ఉంటుంది, ఒర ఉండి ఉల్లకట్ట అంటాం, దీనికి ఒర అంటాం. దీనిలో ఉలి నూరుకుంటా పెట్టుకుంటాం, పెట్టుకొని పైకి ఎక్కి చెట్లు గీస్తుంటాం.
అది దేనితో తయారు చేస్తారు బుర్రని?
ఇది తోలుతో తయారు చేస్తారు, తోలు పశువు తోలుతో తయారు చేస్తారు.
అది ఎన్ని ఏళ్ళది?
ఇది ఒక దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలది దాదాపు, ఇప్పటికి పదేళ్ళు ఇరవై ఏళ్ళ దాకా కూడా ఉంటుంది.
నెర్సు వేసాం కదండి, మనం ఇలా కొంచెంసేపు దాకా ఒక ఒక్కడొక్క నిమిషం దాకా ఇట్లా అనుకుంటా పెడితే మన పెద్దుళ్ళు అనేది నూరుకునేందుకు అవకాశం ఉంటుంది. రాలి రాలిపోకుండా పువ్వు రాకుండా ఇట్లా ఉంటుంది అన్నమాట. ఫస్ట్ మనము చెవి చెవి చెవిటులతోని మనము వేసుకోవాలి నెర్సు. దానికి అతుక్కోవాలంటే ఇట్లా రాకాలి. ఇది పెద్దుళ్ళు అంటారు. మన కొచ్చెట్లు పట్టేటప్పుడు చెవిటులు అవసరం ఉంటుంది. ఇప్పుడు ఈ పెద్దులు అనేది మనకు ఉళ్ళు పడ్డాయి కాబట్టి ఈ వీటితోని పని బాగుంటుంది, ఆ వీటితో ఉంటుంది. ఫస్ట్ కొచ్చెట్టు కటకం మీద అవి చెవిటులు మొదలు చూపెట్టినా కదా, దాంతో పని ఉంటుంది. తర్వాత దీంతో దీంతో పని ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనం నూరుతున్నాం, నెరిసేసినాం కాబట్టి ఇట్లా తెగుతుందో లేదో కూడా చూసుకోవాలి. తెగుతుందండి. మనకు ఆల్రెడీ రెండు ఉళ్ళు కంపల్సరీ మనకు ఉండాలి. రెండు ఉళ్ళతో గీస్తేనే కళ్ళు పడతాయి. కొయ్యంగానే నీర కట్టుకునేటప్పుడు కొత్త ఆకులు కంపల్సరీ. నేను కోసిన పెట్టేసిన. ఓకే ఫ్రెండ్స్, మనము ఇట్లా కొత్త ఆకులు పెట్టుకున్నట్టయితే నీరకు ఉంటుంది మంచిగా, లేకుంటే కళ్ళ అవకాశం ఉంటుంది. మనం బుంగ ఆల్రెడీ కట్టుకున్నాం కాబట్టి కొంతమంది యాలకులు లవంగులు కూడా వేసుకుంటారు. మనం ఈరోజు మనం వేసుకుంటలేం, ఈ వీడియో కోసం మనం చూపెడుతున్నాం. నేను రోజొక్క రేవు దీన్ని గీస్తా. అందరూ రెండు రేవులు గీస్తారు, నేను దీన్ని ఒక్క రేవు గీస్తున్నా. ఎందుకంటే ఇది మనకు రెండు రేవులు గీసినట్టయితే ఒక పది పన్నెండు లీటర్ల కళ్ళు పడుతుంది. ఈ చెట్టు అట్లా ఉన్నది. మనము దీన్ని దీన్ని రోజు ఒక రేవు గీస్తున్నా ఆరు లీటర్ల కళ్ళు పడుతాయి. మన దగ్గర పెద్ద బుంగ లేవు కాబట్టి మనం రోజు ఒక రేవు దీన్ని అయితే గీస్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, ఒక కొలుతో గీసినాక ఇంకో కొల్లు గీస్తాడు. నీర కట్టుకునేటప్పుడు అయితే ఈ బుంగను మనం కడుక్కున్నాం కదా, కొత్త లేకుండా మనం కాలి బుంగ కడితే మాత్రం అయితే ఒక గంట లోపల హాఫ్ లీటర్ పక్క.
ఎందుకంటే పెత్తరిగలు ఇలా కళ్ళులో పడకుండా ఈ పేలిక పెట్టాలన్నట్టు. పేలిక పెడితే పెత్తరిగలు పడాయి, లేకుంటే పెత్తరిగలు పడితే కళ్ళు అంతా తెల్ల పడది. కస్టమర్లు ఈ పెత్తరిగలు ఏందని అంటారు, మెచ్చరు అన్నట్టు. అట్లా తెల్ల పడితేనే కస్టమర్లు మంచిగా కళ్ళు తాగుతారు.
కొన్ని ఈత చెట్లకు ఈతకల్లు అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అందుకని చెప్పేసి ఇలా రెండు కుండల్ని కట్టి ఆ ఈత కళ్ళుని సేకరిస్తారు.
సండే జాతర, రేపు ఆదివారం కాబట్టి స్పెషల్ గిత్తనం. ఇట్లా ఈ రొమ్ము ఎక్కి ఆకులు మంచిగా ఫ్రెష్గా ఉంచితే ఫ్రెష్ గిరాకీ వస్తుంది మంచిగా. మంచిగా ఉంటుంది
ఈశ్వర పానకం తాగితే మంచిది, ఇది ఆరోగ్యానికి నెంబర్.
ఆరోగ్యానికి.
అంతేనా?